Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయిన రవి భగవానుడు ఏ ఏ స్థానాలలో ఉంటే ఏ ఏ విషయాలలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి వారి జన్మ జాతకంలో రవిగ్రహం కనుక బాగోలేనప్పుడు మీరు ఎటువంటి ప్రాపర్టీస్ కొనకూడదు. ఎందుకంటే ఆ సమయంలో మీరు ప్రాపర్టీస్ కొనడం వల్ల మీరు కొన్న ప్రాపర్టీస్ విషయంలో చాలా సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అసలు రవి ఏ ఏ గ్రహాలతో ఉన్నప్పుడు ప్రతికూల ఫలితాలను ఇస్తాడో ఇప్పుడు తెలుసుకుందాం. రవి భగవానుడు శని గ్రహంతో కలిసి ఉన్నప్పుడు ప్రతికూల ఫలితాలను ఇస్తాడు. అలాగే రవి నీచ గ్రహంతో కలిసి ఉన్నప్పుడు కూడా ప్రతికూల ఫలితాలను ఇస్తాడు. మరియు రవి రాహుతో ఉంటే కూడా మీ జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారి జన్మజాతకంలో రవి కనుక రాహుతో కలిసి ఉంటే తప్పనిసరిగా మీ ఇంట్లో ఈస్ట్ మరియు నైరుతి భాగాలను బాగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రవిగ్రహం రాహుతో కలిసి ఉంటే ఈస్ట్లో చెత్త చెదారం ఎక్కువగా ఉంటుంది. అలా ఈస్ట్లో చెత్త చెదారం అసలు ఉండకూడదు. అలాగే మీ ఇంట్లో నైరుతి భాగంలో కూడా వెలుగు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నైరుతి భాగంలో రాహు ఉంటాడు. అందువల్ల నైరుతి భాగంలో ఎప్పుడు చీకటిగానే ఉండాలి. అక్కడ లైటింగ్ కనుక ఉంటే మీ జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అందుకే మీరు మీ జన్మజాతకంలో రవి రాహుతో కలిసి ఉంటే మీ ఇంట్లో ఈ రెండు ప్రదేశాలను బాగా చెక్ చేసుకోవాలి. అలాగే నైరుతి భాగంలో ఎప్పుడు చీకటిగా ఉండేలాగా, ఈస్ట్ భాగంలో ఎక్కడ చెత్త చెదారం లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాకుండా వృషభ రాశి వారి జాతకంలో రవి మరియు రాహు ఎక్కువగా గ్రహణ సమయంలో కలుస్తారు. అందుకే మీరు ఎప్పుడు గ్రహణం వచ్చిన ముందు మీ జన్మ జాతకాన్ని తప్పనిసరిగా చూపించుకోవాలి. మీ జాతకంలో రవి మరియు రాహు కలిసినట్టు మీకు తెలిస్తే వెంటనే మీరు మీకున్న దోషాన్ని తొలగించుకోవడానికి తప్పనిసరిగా పరిహారాలను పాటించాలి. అలాగే మీ జాతకంలో రవి మరియు రాహు కలిసినప్పుడు మీరు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అలాగే దుర్గాదేవిని ప్రతిరోజు పూజించాలి. మీరు ఈ రెండు పరిహారాలను ప్రతిరోజు చేయడం వల్ల మీ జన్మ జాతకంలో రవి మరియు రాహువు కలవడం ఏర్పడిన దోషం తొలగిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.